సో ఈరోజు మనం అవగాహన కలిగించబోయే టాపిక్ వచ్చేసి నోరో వైరస్. ఇప్పుడు హైదరాబాద్ని, భారతదేశాన్ని గడగడలాడిస్తున్న ఒక వైరస్గా చెప్పొచ్చు. ఇప్పుడు ఓల్డ్ సిటీలో రోజుకి 100 పైన కేసులు నమోదవుతున్నట్టు మనకి ఇప్పుడు అన్ని రకాలుగా అందుతున్న వార్త. అండ్ రోజు రోజుకి ఇది బాగా ఎక్కువగా ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే వైరస్గా చెప్పొచ్చు. ఫస్ట్ ఈ నోరో వైరస్ అంటే ఏంటి, అండ్ దీనివల్ల మనకి ఒకవేళ ఇన్ఫెక్ట్ అవుతే ఎలాంటి సిమ్టమ్స్ మనకి వస్తాయి, దానివల్ల ఎంత ప్రమాదం మనకి పొంచి ఉంది, అండ్ తర్వాత ఇది రాకుండా మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, ఒకవేళ అంటే ఇది మన రోగనిరోధక శక్తిని పెంచుకొని ఎలా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు, ఒకవేళ వస్తే ఎలా మనం వైద్యం తీసుకుంటే త్వరగా రికవర్ అయిపోయి మళ్ళీ నార్మల్కి రావచ్చు అనే విషయం ఈరోజు పూర్తిగా తెలుసుకోబోతున్నాం. సో దయచేసి వీడియో పూర్తిగా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వినాల్సిందిగా మనవి. ఫస్ట్ థింగ్, ఇది మనకి ఎస్పెషలీ ఇది ఒక వైరస్. సో ఇది మన గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఫంక్షన్ మీద ఎక్కువగా దాడి చేసే వైరస్. సో కనీసము ఇది 3 రోజులన్నా మనని ఇబ్బంది పెడుతుంది. దీనివల్ల మనకి వచ్చే సిమ్టమ్స్ ఏంటి అని అంటే severe gastric cramps, stomach pains, diarrhoea అంటే బాగా లూజ్ మోషన్స్ అవ్వడము, అండ్ అలాగే వామిటింగ్స్ విపరీతంగా అవ్వడము, అండ్ బాడీ పెయిన్స్, లో ఫీవర్స్ కూడా, అండ్ బాడీలో ఎక్స్ట్రీమ్ వీక్నెస్, ఇలాంటి సిమ్టమ్స్ మీకు ఉంది అంటే మీకు ఈ వైరస్ ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో దీనికి కనీసం 3 రోజులు దాని జెస్టేషనల్ పీరియడ్. సో ఈ 3 డేస్లో అది మెల్లిమెల్లిగా మనకి 48 అవర్స్లో కొంచెం పీక్స్లో వెళ్తుంది, తర్వాత తర్వాత తగ్గుముఖం పడుతూ ఉంది. సో ఇది అందరూ తట్టుకోగలుగుతారా ఈ వైరస్ని అని అంటే కొంతవరకు ఇమ్యూనిటీ బాగున్న వాళ్ళు పెద్దగా వాళ్ళకి ఏ సిమ్టమ్స్ కూడా లేకుండా, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకుండా, వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. బట్ వాళ్ళ వల్ల ఇంకొకరికి మాత్రం ఇది ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఎవరైతే ఇమ్యూనిటీ బాగా వీక్గా ఉందో వాళ్ళని ఈ సిమ్టమ్స్ బాగా ఇబ్బంది పెడతాయి. అండ్ వాళ్ళకి ఏమన్నా వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ఆల్రెడీ వాళ్ళకి హెచ్ఐవి కానీ లేకపోతే ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ కానీ ఇమ్యూనిటీ సంబంధించిన డిసార్డర్స్, లైఫ్ స్టైల్ డిసార్డర్స్ ఉన్న వాళ్ళకి కొద్దిగా కాంప్లికేషన్స్ పెరిగి మనకి ప్రాణం మీద కూడా ప్రమాదకరంగా మారే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో దాని పరంగా మీరు కొన్ని చర్యలు ఇప్పటి నుంచే పాటిస్తే, అంటే prevention is always better than cure అంటాము. సో కొన్ని నివారణ చర్యలు మనం పాటించడం వల్ల మన ఇమ్యూనిటీని మనం త్వరగా డెవలప్ చేసుకొని మనము ఎక్కువగా సిమ్టమ్స్ అనేవి లేకుండా బయటపడవచ్చు, అండ్ మన ఫ్యామిలీని కూడా మనం కాపాడుకోవచ్చు దీని నుంచి. సో విస్తృతంగా ఇది ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే వైరస్. సో ఎవరికైనా ఈ సిమ్టమ్స్ కనబడితే ఇంట్లో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే వాళ్ళ మోషన్స్, వామిటింగ్స్ అన్నీ కూడా మీరు ఎక్స్ట్రీమ్ ప్రికాషన్స్తోనే మీ చేతులకు గ్లౌజ్ వేసుకొని, మాస్క్లు వేసుకొని అవి క్లీన్ చేయండి. అండ్ మోషన్స్ అయిపోయాక దాని మీద లిడ్ కూడా వెంబడే మనం పెట్టేయండి, ఎందుకంటే ఎయిర్లో కూడా ఆ వైరస్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా మనం చూసుకోవాలి.
తర్వాత క్లీనింగ్ బాగా హైజీనిక్ ఉండాలి. మనం తినే ఆహార పదార్థాలన్నీ కూడా వీలైనంత మటుకు ఈ బేకరీ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఏవైతే బయట ఓపెన్గా ఉంటాయి చూడండి, ఆ ఫుడ్స్ అస్సలు తినకండి. ఎందుకంటే వాటి మీద ఈజీగా ఈ వైరస్ అనేది, ఎందుకంటే వాళ్ళకు ఉందనుకోండి ఆ వైరస్ ఈజీగా కంటామినేట్ అవుతుంది ఫుడ్ ద్వారా. సో బయట ఆహార పదార్థాలు వీలైనంత మటుకు అసలు తినకుండా ఉండడమే బెటర్. అండ్ మనం తెచ్చుకున్న ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అలాంటివి కూడా ఖచ్చితంగా 1కి 2 సార్లు వాష్ చేసుకొని ప్రాపర్గా హైజీనిక్గా తినడం బెటర్. అండ్ ప్రతిసారి మీరు ఏది తాకినా చేతులు కడుక్కోండి. అంటే ఏది తినేటప్పుడైనా అట్లీస్ట్ తినే ముందైనా ఖచ్చితంగా చేతులు కడుక్కోవడం అలవాటుగా మార్చుకోండి. ఎందుకంటే ఈజీగా ఫుడ్ ద్వారా ఇది కంటామినేట్ అయ్యే వైరస్ కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మన ఆహార పదార్థాల్లో మనం ఫ్రెష్ ఫుడ్స్ ఎక్కువగా తినండి, ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్ ఎక్కువగా తినండి. దానివల్ల మన ఇమ్యూనిటీ అనేది కొంత పెరుగుతుంది. అండ్ సప్లిమెంట్స్ పరంగా మనం మాట్లాడుకుంటే అశ్వగంధ చాలా ఇమ్యూనిటీ మంచి మంచి powerful immune booster ashwagandha. So ashwagandha అని వాడండి. అలాగే ప్రోబయోటిక్స్ అని దొరుకుతుంది. మన గట్ హెల్త్లో మనకు చెడు బ్యాక్టీరియా ఎక్కువ ఉండడం వల్ల ఇప్పుడు ఏమైపోయిందంటే విపరీతంగా మనం యాంటీబయోటిక్స్ వాడుతూ ఉన్నాం. యాంటీబయోటిక్స్ వల్ల మన గట్ Health అనేది బాగా డ్యామేజ్ అయిపోయి మన ఇమ్యూన్ సిస్టమ్ 70% మన గట్ హెల్త్లోనే ఉంటుంది. సో ఆ 70% గట్ హెల్త్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి అశ్వగంధ ద్వారా. అండ్ మనకి ప్రోబయోటిక్స్ సప్లిమెంట్స్ కూడా బయట దొరుకుతున్నాయి. దాని ద్వారా మన గట్ హెల్త్ని కూడా మనం ఇంప్రూవ్ చేసుకోవడం వల్ల మనకు కూడా ఎక్కువ సిమ్టమ్స్ అనేవి రావు. ఒకవేళ ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి మనం ఏం చేయాలంటే మనం సాలిడ్ డైట్ అంటే ఫుడ్స్ తగ్గించేసి లిక్విడ్ డైట్లోకి వచ్చేయాలి. ఈజీ డైజెస్టబుల్ ఫుడ్స్ మాత్రమే తినండి. అండ్ వీలైనంత మటుకు ఒక 1 to 2 days at least మీరు కంప్లీట్ జ్యూసెస్ మీద ఉండండి. ఎక్కువ బత్తాయి రసం ఇలాంటివి, విటమిన్ సి రిచ్ ఏవైతే జ్యూసెస్ ఉంటాయో ఆ జ్యూసెస్ తీసుకోవడం వల్ల మీకు రికవరీ అనేది, అంటే మీకు డైజెస్టివ్ సిస్టమ్ మీద ఎక్కువ భారం కూడా ఉండదు అండ్ ఇమ్యూనిటీ తొందరగా కోలుకుంటుంది. అండ్ తెలుసు కదా మనకి ఫాస్టింగ్, ఒక రకమైన ఫాస్టింగ్ పరంగా కూడా మన ఇమ్యూనిటీ త్వరగా మన బాడీలో ఉన్న టాక్సిసిటీని ఎలిమినేట్ చేయడానికి మన ఇమ్యూనిటీ కానీ మన బాడీ కానీ ఎక్కువగా పనిచేస్తుంది. సో ఫాస్టింగ్ అంటే మనము రెగ్యులర్ ఫుడ్స్ అన్నీ కూడా ఆపేసి complete 1 or 2 days juice therapies మీద ఎక్కువ శాతం విటమిన్ సి రిచ్ జ్యూసెస్ మనం ఎక్కువగా తీసుకోవడం వల్ల త్వరగా ఫీవర్స్ కూడా సబ్సైడ్ అవుతాయి, త్వరగా ఇన్ఫెక్షన్ కూడా సబ్సైడ్ అవుతుంది. మినిమల్ సఫరింగ్తో మనం బయటపడడానికి హెల్ప్ అవుతుంది. డెఫినెట్లీ డాక్టర్ని కలవండి, బట్ దాంతోపాటు మీరు ఇలాంటి చర్యలు తీసుకోవడం వల్ల మినిమల్ మెడిసిన్స్, మినిమల్ సిమ్టమ్స్తోని బయటపడడం బెస్ట్. సో అనవసరంగా ఎక్కువగా యాంటీవైరల్ మెడిసిన్స్, యాంటీబయాటిక్స్ వాడి మళ్ళీ వేరే వేరే ప్రాబ్లమ్స్ కూడా రేపు ఫ్యూచర్లో రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే antibiotic resistance, antimicrobial resistance వల్లే ఈ వైరస్లు, బ్యాక్టీరియాలు మళ్ళీ మళ్ళీ మన మీద దాడి చేస్తూ ఉన్నాయి. సో ఈ మేజర్గా ఇష్యూ చెప్పాలి అని అంటే మనం వీక్ అయ్యాము, మన ఇమ్యూనిటీస్ వీక్ అయ్యాయి, మన గట్ Health వీక్ అయింది ఈ యాంటీబయోటిక్స్, యాంటీవైరల్ మెడిసిన్స్ వల్లే. సో మళ్ళీ వీటిని కంట్రోల్ చేయడానికి కూడా వాటి మీద ఎక్కువ ఆధారపడిపోయి వాటిని మనం సేవించడం వల్ల ఇంకా ఎక్కువ ప్రమాదాలు మనం ఫ్యూచర్లో తెచ్చుకుంటాం. మళ్ళీ మళ్ళీ ఇంతకంటే అలవాటు పడిపోయిన వైరస్ బ్యాక్టీరియా కూడా మనల్ని అటాక్ చేసి ఇంకెక్కువ డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. సో వీలైనంత మటుకు probiotics, immunity boosters like ashwagandha ఇవి ఇప్పటి నుంచే వాడండి, వచ్చాక వాడడం కాదు, ఇప్పటి నుంచే వాడండి. మీకు పెద్దగా ప్రమాదం అంటూ ఉండదు. అండ్ వచ్చాక కూడా మీరు వాడుతూ డైట్ రిస్ట్రిక్షన్స్ త్వరగా చేస్తే, నేను చెప్పినట్టు మెయింటైన్ చేస్తే, కొద్ది వరకు జ్యూస్ ఫాస్టింగ్ ఇలాంటివి చేస్తే త్వరగా కోలుకొని మినిమల్ సిమ్టమ్స్తోని మీరు దీని నుంచి బయటపడవచ్చు. సో అండ్ బయటకు ఎక్కడ వెళ్ళా కూడా కంపల్సరీ కొంచెం మాస్క్లు, గ్లౌజెస్ అండ్ మనము ఏవైతే కోవిడ్ టైంలో ఏవైతే ప్రోటోకాల్స్ ఫాలో అయ్యామో ఆ ప్రోటోకాల్స్ ఫాలో అవ్వండి. ఎందుకంటే ఫాస్ట్గా ఈ వైరస్ హైదరాబాద్ని చాలా ఇబ్బంది పెడుతుందని చెప్పేసి న్యూస్ అనేది ఆల్రెడీ ఉంది. సో దయచేసి అన్ని జాగ్రత్తలు తీసుకోండి. And thank you very much for listening.